వెంటనే We want justice. We want justice. సచివాలయ ఉద్యోగ సమస్యలు, సచివాలయ ఉద్యోగ సమస్యలు. We want justice. We want justice. We want
ఆల్ జేఏసీ నిర్ణయించుకున్నది కూడా ఇదే. ఎన్ని జేఏసీలు ఉన్నాయి అన్ని జేఏసీలు నిర్ణయించుకున్నది ఇదే. అలాగే మన మచిలీపట్నం జేఏసీ కూడా వాళ్ళు ఏదైతే నిర్ణయించుకున్నారో అదే చేస్తాము. మన
Machilipatnam municipal ఉద్యోగులు ఎవరైతే ఈ కార్యాచరణకి అనుగుణంగా మనకి ఈ కార్యక్రమం నిర్వహించారో మీ అందరికీ మద్దతు తెలియజేయడానికి నేను ఇక్కడ రావడం జరిగింది. మనం గత ఆరు సంవత్సరాలుగా మనం మన గవర్నమెంట్కి, మన ప్రభుత్వ పెద్దలకి మన సమస్యల మీద మనం వినతి పత్రాలు ఇస్తూనే ఉన్నాం. ఇస్తున్నామా లేదా? ఇస్తున్నామా లేదా? ప్రభుత్వం ఒక్క నుంచి ఒక్కళ్ళన్నా రెస్పాండ్ అయ్యారా లేదా? ఒక్క సమస్య అయినా సాల్వ్ అయిందా లేదా? మనకి ప్రొబేషన్ రెండు సంవత్సరాలు అని చెప్పారు. రెండు సంవత్సరాలు చెప్పిన తర్వాత కూడా దానికి తొమ్మిది నెలలు ఆలస్యంగా చేశారు. మేము ప్రభుత్వాన్ని ఒకటి అడుగుతున్నాం, మాకు ఏదైతే ఆర్థికంగా మేము నష్టపోయామో, తొమ్మిది నెలల ఆలస్యంగా ఏదైతే మా ప్రొబేషన్ డిక్లరేషన్ చేశారో మాకు రావాల్సిన అరియర్లు దయచేసి మాకు ఇప్పించండి. దాంతోపాటు రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు ఏవైతే ఉన్నాయో రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు కూడా ఖచ్చితంగా ప్రభుత్వం వెంటనే ఫైల్ మూవ్ చేయాలి. ఫైల్ మూవ్ చేసిన దాన్ని వెంటనే రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్ష ఇరవై ఐదు మంది ఉద్యోగులందరికీ కూడా ఒక మెమో రూపంలో ఇవ్వాలి. దాంతోపాటు ఆరు సంవత్సరాలు ఎవరైతే ఉద్యోగులు సర్వీస్ పూర్తి చేసుకున్నారో వాళ్ళకి ఏఎస్ఏ స్పెషల్ గ్రేడ్ ఇంక్రిమెంట్ ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం వర్తింపజేయాలని మేము సభాముఖంగా తెలియజేస్తున్నాము. దాంతోపాటు మేము ముఖ్యంగా ఒకటే చేస్తున్నాం, మా ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టొద్దు. మాకు ఏదైతే మా జాబ్ చార్ట్ ఏదైతే ఉందో మా జాబ్ చార్ట్ ప్రకారం మనం పనిచేసుకునేవ్వండి. గత గతంలో వాలంటీర్ వ్యవస్థ ఉంది. వాలంటీర్ వ్యవస్థలో ఏదైతే వాలంటీర్లు పనిచేశారో, డోర్ టు డోర్ సర్వీలు చేశారో అవన్నీ కూడా అన్యాయంగా చాలా దారుణంగా సచివాలయ ఉద్యోగుల్ని గతంలో వాలంటీర్లు నయం కనీసం క్లస్టర్కి ఒకళ్ళు చేసుకునేవాళ్ళు, ఒక క్లస్టర్కి యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్ పని చేసుకునేవాడు. ఈ రోజు సచివాలయ ఉద్యోగ పరిస్థితి ఏమైపోయిందంటే నాలుగైదు క్లస్టర్లు కల్పించి ఒక ఉద్యోగం చేయాలంటున్నారు, టార్గెట్లు ఇస్తున్నారు, టార్గెట్లు పూర్తి అవ్వకపోతే షోకాజులు ఇస్తున్నారు, మెమోలు ఇస్తున్నారు. ఇది చాలా దారుణం. దీన్ని ప్రభుత్వం వెంటనే దీని మీద స్పందించాలి. మాకు ఏదైతే రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయో ఆర్థిక ప్రయోజనాలు వెంటనే గవర్నమెంట్ అనేది ఖచ్చితంగా తక్షణం స్పందించి చర్యలు తీసుకోవాలి. మా కార్యాచరణ అనేది ఆగదండి. మేము ఇక్కడ మచిలీపట్నం ఉద్యోగులు ఒకటే చెప్తున్నాం, మా జేఏసీ తరపున మేము త్వరలో కమిటీ ఫామ్ చేయబోతున్నాం రెండు మూడు రోజుల్లో. దాని తర్వాత విజయవాడ వేదికగా సమస్యను పరిష్కరించిన పక్షంలో ఐదో తారీఖున రిలే నిరాహార దీక్షలు కూడా మేము అమరావతి వేదికగా మేము మొదలు పెట్టబోతున్నాం. నేను ఎక్కడున్న ప్రతి ఉద్యోగం కూడా చెప్తున్నా, రూరల్ అయినా అర్బన్ అయినా సచివాలయ ఉద్యోగులు అందరూ ఒకటా కాదా? ఒకటా కాదా? మన సమస్యలు ఒకటా కాదా? మనకు రావాల్సిన డిమాండ్లు ఒకటా కాదా? వర్ధిల్లాలి సచివాలయ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి సచివాలయ ఉద్యోగుల ఐక్యత, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యలు, గ్రామ వార్డు సమస్యల ఉద్యోగుల సమస్యలు ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే వాలంటీర్ల విధుల నుంచి విముక్తి కల్పించాలి. వాలంటీర్ విధుల నుంచి, వాలంటీర్ విధుల నుంచి ఆర్థిక ప్రయోజనాలు వెంటనే. We want justice. We We want వర్ధిల్లాలి సచివాలయ ఉద్యోగుల ఐక్యత. Thank you అండి.
స్టాఫ్కి, అదేవిధంగా పాత్రికేయులకి నా నమస్కారాలు అండి. ఈరోజు ఇక్కడ MACHILIPATNAM municipal కార్పొరేషన్ పరిధిలో గ్రామ వార్డు సచివాలయాలు సచివాలయ సిబ్బంది అంతా కలిసి ఒక ఐక్య కార్యాచరణ రూపొందించి జేఏసీగా ఫామ్ అయ్యి మేము మా పరి సమస్యల పరిష్కార నిమిత్తమై ఇక్కడ కలవడం జరిగింది. దీంట్లో ముఖ్యమైన అంశాలు ఏంటంటే, మాకు గత ఆరు సంవత్సరాల నుంచి గవర్నమెంట్ పనిచేయించుకున్న తర్వాత మాకు ఇవ్వాల్సిన ఆర్థిక ఆర్థికేతర సమస్యలను పరిష్కరించకుండా, అదేవిధంగా మాకు ఇవ్వాల్సిన నోషనల్ ఇంక్రిమెంట్లు కానివ్వండి, తొమ్మిది నెలల బకాయిలు కానివ్వండి, ఇవి ఇవ్వకుండా మమ్మల్ని కాలయాపన చేసింది. సర్వీస్ రూల్స్ కూడా ఈ రోజు వరకు రూపొందించలేదు. మేము సీనియారిటీ లిస్టులు కూడా రూపొందించమని చెప్పాము. సీనియారిటీ లిస్టులు కూడా ఇప్పుడు రూపొందించలేదు. ఏ ఫైల్ పెట్టినా కానీ దాన్ని ముందుకు పంపించడం, వెనక పంపించేస్తుంది. ఇది మంచి పని కాదు. అదేవిధంగా మా మా యొక్క వాలంటీర్ విధులన్నింటినీ ఇది పూర్వం వాలంటీర్ చేసేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళు తక్కువ తర్వాత మొత్తం విధులన్నింటినీ గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి ఇవ్వడమే కాకుండా వాళ్ళ టార్గెట్లు ఇవ్వడము, ప్రతిరోజు వాటిని టైం లైన్స్ ఇచ్చి ఒక టైం లైఫ్ కంప్లీట్ చేయమన్నాము, వాటికి సంబంధించి డాష్ బోర్డు రూపొందించి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఈ దీంట్లో మేమే కాకుండా లే లేడీస్ కూడా చాలా సహోద్యోగులు ఉన్నారు. వాళ్ళు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ప్రతిరోజు మాకున్న టైం ఏంటంటే పదిన్నర నుంచి ఐదున్నర వరకు అయితే వీళ్ళు పొద్దున్నే మమ్మల్ని ఆరింటికి రమ్మన్నాం, ఐదింటికి రమ్మన్నాం అని చెప్పి మమ్మల్ని చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. దీ ఈ సమస్యలని పరిష్కరించే నిమిత్తమై మేమంతా జేఏసీకి ఫామ్ అయ్యి మధుబాబు గారు బోరాడు గారు ఏదైతే జేఏసీ ఉందో దాని సంఘీభావం తెలియజేసి ఈ రోజు ఇక్కడ వాట్సాప్ అఫీషియల్ గ్రూప్ నుంచి ఎగ్జిట్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా తదుపరి కార్యాచరణ కూడా రూపొందించిన తర్వాత మేమంతా ఒక కమిటీగా ఫామ్ అయ్యి దానికి సంబంధించిన కార్యాచరణ రూపొందించి తెలియజేస్తాం.
ఇప్పుడు నమస్కారం అండి. ఈ రోజు మన ప్రాబ్లమ్స్ ఏమున్నాయో అవన్నీ కూడా నివేదించుకోవడానికి, మన ప్రాబ్లమ్స్కి ఒక సొల్యూషన్ అనేది మనం తీసుకొచ్చుకోవడానికి మనం ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. మనం ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో మనందరికీ కూడా తెలుసు. మనకు న్యాయపరంగా ఏవైతే రావాల్సినవి ఉన్నాయో అవన్నీ కూడా త్వరగా ఇవ్వాలని, మహిళలుగా మనం ఇబ్బంది ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో ప్రతి సర్వేని చేయడానికి కానీ ఇంకా ఏ పని చేయడానికన్నా అవన్నీ కూడా మహిళలకు ఇంకా ఎక్కువ ఇబ్బందులుగా ఉన్నాయండి. సో మహిళల పట్ల కూడా కొంచెం దయ చూపించండి. ఈ సర్వేలన్నిటి నుంచి, వాలంటీర్ విధులన్నిటి నుంచి కూడా మాకు విముక్తి కలిగించండి దయచేసి. ఇంకోటి ఏంటంటే చూడండి, ఆత్మ గౌరవాన్ని, మా ఆత్మ గౌరవం మాకుంది. సో మమ్మల్ని కూడా గౌరవప్రదమైన ఉద్యోగులుగా గుర్తించండి. ఎందుకంటే చాలా మేము ఫేస్ చేసాం, అవన్నీ మేము ఫేస్ చేస్తున్నాం, ఎన్నో బాధలు పడుతున్నాం. లైన్లో మాకు ఒక గౌరవం అనేది లేదు, మీరా అన్నట్టు అది ఒక రకంగా చూస్తున్నారు. సో మా గౌరవం మాకు కావాలి. అది విన్నవించడానికి ఈరోజు నేను ఇలా వాయిస్ రైజ్ చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు.
రెండు ఇటు పంచ పంచాయతీ వైపు నుంచి చేయాల్సి వస్తుంది, మెడికల్ వైపు నుంచి మెడికల్ వైపు నుంచి చేయాలా లేకపోతే మున్సిపల్ కార్పొరేషన్ సార్ చెప్పింది చేయాలా, ఏది చేయాలో మాకు నిర్ణయం లేక మెడికల్ ఏఎన్ఎంస్ బాధపడుతున్నాం. చాలా బాధపడేదండి ఏఎన్ఎంస్ అండి. Thanks.
లేకుండా.
నిర్వహిస్తున్నారు. అందరు కష్టపడి విధులు నిర్వహించేటప్పటికి కూడా మినిమం రెస్పెక్ట్ అనేది లేదు. సో ఆ రెస్పెక్ట్ కోసం మనం ఖచ్చితంగా పోరాడాల్సి పోరాడాల్సి ఉంది. అలాగే మనకి టెక్నికల్ సెక్రటరీ ఇస్తా, నాన్ టెక్నికల్ సెక్రటరీ ఇస్తా, చేస్తాను అది ఇది అని చెప్పి చాలా సినిమాలు చూపించారు. కానీ ఇప్పుడు వచ్చేసి మళ్ళీ వాలంటరీ వ్యవస్థలాగా, వాలంటరీ లాగా మార్చాలనుకుంటున్నారు. ఇది మనం ఖచ్చితంగా ఒప్పుకోకూడదు. అలాగే గత ఐదు సంవత్సరాలుగా ఖర్చులు అనేవి బాగా పెరిగింది, కానీ మన జీతాలు మాత్రం చాలా బ్యాక్వర్డ్ బ్యాక్వర్డ్ లెవెల్స్లో ఉన్నాయి. సో.
మన ఐక్యత లేదనుకోండి, విడివిడిగా ఉంటే మనకి ఏమి సాధించుకోలేము. చూడండి, టీచర్స్ చూడండి, అందరూ ఒక ఒక కూటమిగా ఏర్పడిపోతారు. ఎన్ని యూనియన్లు ఉన్నా కానీ అన్ని జేఏసీలు ఏర్పడిపోయి ఎక్కడ అనుకున్నారో ఆ ప్లేస్కి టైంకి వచ్చేస్తారు. కానీ మనలో ఇంకా టైంకి రావట్లేదు. మనం ఐక్యతగా లేకపోతే ఏమీ సాధించుకోలేము. ఐక్యతగా ఉంటేనే కొన్ని సాధించుకుంటాం. ఐక్యత లేదనుకోండి ఏమీ సాధించలేము. మాకు రావాల్సిన చాలా ఉన్నాయి పెండింగ్ పెండింగ్ ఏరియర్స్ ఏరియర్స్ కానీ, పెండింగ్ నోషనల్ ఇంక్రిమెంట్లు కానీ, లేదా మనకి ఎంత అవమానం గురవుతున్నామండి పెన్షన్లు ఇచ్చేటప్పుడు కానీ, లేదా సర్వేలు కానీ, ఏదైనా కానీ. ఇంత ముందుకు ఇంత ముందు అవమానం పడినప్పుడు మన ఎవరైనా చూసారా ఐక్యత లేకపోతే? మనం ఐక్యతగా ఉంటేనే మనం ఏదైనా సాధించుకోగలం. ఐక్యతగా ఉందాం, మన ఇక్కడ ఉన్న అపరిష్కృతమైన డిమాండ్ అన్ని తీర్చుకుందాం. ఐక్యతగా ఉంటేనే మనకి ఏదైనా సాధించగలం.
మన మచిలీపట్నం జేఏసీ నుంచి మన ఎవరైతే డిజిగ్నేషన్ వైజ్గా కోఆర్డినేట్ చేస్తున్నారో వాళ్ళందరూ కలిసి కమిషనర్ గారికి మనం ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో కార్యాచరణని ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరిగింది. సో ఎవరు భయపడొద్దండి. ఈ రోజు కార్యాచరణ భాగంగా అందరూ అన్ని వాట్సాప్ గ్రూప్ నుంచి లెఫ్ట్ అవ్వండి. సో మిగతాదంతా ఆల్రెడీ సార్ చెప్పారు కాబట్టి నేను డిస్కస్ చేయట్లేదు. సో రానున్న కార్యాచరణ కూడా మనం అందరూ కలిసి ముందుకెళ్తేనే మనం కావాల్సినటువంటి నేషనల్ ఇంక్రిమెంట్స్ కానీ, లేకపోతే పదోన్నతి కానీ, వాలంటీర్ విధుల నుంచి విముక్తి కానీ ఇలాంటివన్నీ జరుగుతాయి. సో త్వరగా మళ్ళీ ఇంకో సర్వే ఒకటి వస్తుంది. సో దానికి కూడా మన అందరం గట్టిగా నిలబడి వాలంటీర్ విధుల నుంచి మనం విముక్తి చేయాలని, వాళ్ళ ప్రత్యామ్నాయాన్ని వాళ్ళు చూసుకోవాలని చెప్పి తెలియజేస్తాం.
ఈరోజు మన జేఏసీ తీసిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని అఫీషియల్ వాట్సాప్ గ్రూప్స్ నుంచి కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు వైదొలగడానికి ఒక పిలుపునిచ్చారు. దీనికి సంబంధించి ఆల్రెడీ మనం గౌరవ కమిషనర్ గారికి ఇంతకుముందు మనం నోటీస్ ఇచ్చున్నాము. దాంట్లో భాగంగానే ఇరవై తొమ్మిదో తారీఖు సెప్టెంబరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని అర్బన్ లోకల్ బాడీస్లో ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా అఫీషియల్ వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపుల్లోంచి లెఫ్ట్ అవ్వాలండి. ఇది ఈరోజు కార్యాచరణలో భాగంగా జరుగుతుంది. అందరూ దీనికి సహకరించాలని కోరుకుంటున్నాం. Thank you.
ముఖ్యంగా మనం ఇక్కడ వచ్చింది ఏంటంటే వాలంటీర్ విధుల నుంచి మమ్మల్ని విముక్తి కల్పించమని, ప్లస్ నేషనల్ ఇంక్రిమెంట్ల గురించి.
సో ఫైనాన్షియల్ మ్యాటర్స్ కన్నా ముఖ్యంగా మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ప్రస్తుతం జరుగుతుంది. సో మన వాలంటీర్ కన్నా ఎక్కువగా తక్కువగా చేసి చెప్తున్నాం అనుకో, వర్క్ చేయమంటే చేస్తాం. వర్క్ చేయడంలో మేము వర్క్ చేయమంటలేదు. సో చేసే వర్క్ని ఎడ్యుకేషన్ సంబంధించి సో మన డెసిగ్నేషన్కి గౌరవం వచ్చే విధంగా వాలంటీర్ విధులు నిర్వర్తించమంటే ten ten thirty to five A work అయినా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అంతకన్నా ఎక్కువ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. బట్ వాలంటీర్ విధుల్ని మాత్రమే చేయమని చెప్తున్నాం.